మునక్కాయ మామిడికాయ కోడిగుడ్డు పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మునక్కాయ ముక్కలు, మామిడి ముక్కలు, బాయిల్ చేసినటువంటి కోడిగుడ్లు, ఎండుమిర్చి, పోపు దినుసులు, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు, కారం, సాల్ట్, ఆయిల్, చింతపండు పులుసు, టమాటో ప్యూరీ, ధనియా పౌడర్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసినటువంటి ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్ని బాగా ఫ్రై అయినండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ బాగా ఫ్రై అయినండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయినండి. తర్వాత పసుపు, కర్రీకి తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటో ప్యూరీ తీసుకున్నాం కదా, టమాటో ప్యూరీ వేసుకొని ఒక టూ మినిట్స్ టమాటా అంతా మగ్గనివ్వాలి. టూ మినిట్స్ అయిందండి. టమాటాలు కూడా బాగా మగ్గినాయి. తర్వాత కర్రీకి తగినటువంటి కారం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు పులుసు, మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కదండి, పులుసు వేసుకోవాలి, లేకపోతే చింతపండు పులుసు అవసరం లేదు. తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మునక్కాయ ముక్కలు వేసుకొని ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకొని కూర అంతా ఉడకనివ్వాలి. మునక్కాయ ముక్కలు కూడా బాగా ఉడికినాయండి. తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ముందే వేస్తే మెత్తగా చిగుదురు అయిపోతాయి, అందుకని మామిడికాయ ముక్కలు వేయలేదు. మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ తీసుకున్నాం కదా, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇవి టూ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. టూ మినిట్స్ అయిందండి. మామిడికాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. తర్వాత మనం బాయిల్ చేసినాం కదా ఎగ్స్, ఎగ్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇలా రోజు మనం చేసే కర్రీలు కాకుండా ఇలా వెరైటీగా మామిడికాయల సీజన్లో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క టూ మినిట్స్ ఎగ్స్కి అంతా పట్టేలా కూర అంతా ఉడకనివ్వాలి. టూ మినిట్స్ అయిందండి, కర్రీ అంతా రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ మామిడికాయ కోడిగుడ్డు పులుసు రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.